మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో. బుల్లితెరలో బాగా ఫేమస్ అయిన షో ఏదైనా ఉంది అంటే అది జబర్దస్తే. సౌత్లోనే టాప్ పొజిషన్లో ఉంది జబర్దస్త్. టీవీ షోస్లో కింగ్లా వెలిగిపోతుంది. జబర్దస్త్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా స్టార్టింగ్లో ఎంత క్రేజ్ ఉందో ఇప్పుడు కూడా అదే క్రేజ్ ఉంది. జబర్దస్త్ స్టార్ట్ అయినప్పుడు dhanaraj, వేణు, చమ్మక్ చంద్ర, రాఘవ టీమ్ లీడర్స్గా చేశారు. జబర్దస్త్కి ఇంత క్రేజ్ వచ్చిందంటే దాదాపు ఈ టీమ్ లీడర్సే కారణం. అంతలా వాళ్ళు కష్టపడి స్కిట్స్ చేసి జబర్దస్త్కి క్రేజ్ తెచ్చారు. అయితే సినిమాల్లో బిజీగా ఉండడం వల్ల వాళ్ళు జబర్దస్త్ని వదిలి వెళ్ళిపోయారు. ఆ తరువాత కూడా జబర్దస్త్ని సుధీర్, గెటప్ శ్రీను, షకలక శంకర్, భాస్కర్ మళ్ళీ జబర్దస్త్కి మంచి రేటింగ్ తెచ్చారు. అయితే adhire abhi టీంలో చేసిన ఆది కొత్త టీమ్స్ వస్తుండడంతో టీం లీడర్గా ట్రై చేశాడు. మొదటి స్కిట్తోనే అందరి అభిమానం పొందాడు. ఆ తరువాత వరుసగా ఆది స్కిట్స్ కొట్టాడు. తన పంచులతో అలాగే కామెడీ టైమింగ్తో జబర్దస్త్లో మంచి పొజిషన్కి వెళ్ళాడు. జబర్దస్త్కి క్రేజ్ తగ్గిపోతుందనే టైంలో ఆది వచ్చి మళ్ళీ జబర్దస్త్ని మొదటి ప్లేస్లో నిలిపాడు. అయితే ఈ రోజు వచ్చిన స్కిట్లో ఆదిని తీసేస్తామని nagababu అనడంతో roja కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం అనేసరికి ఆది కూడా ఏం మాట్లాడలేదు. అయితే అందరూ ఈ స్కిట్ తర్వాత ఆదిని తీసేస్తున్నారా అని అనుకున్నారు. అయితే roja గారు ఆది పర్ఫార్మెన్స్ ఎక్కువ చేస్తున్నావు, ఇలా అయితే మిగతా టీం లీడర్స్ చేయమంటున్నారని చెప్పడంతో ఈ స్కిట్ను బాగా చేయని nagababu గారు అన్నారు. మొత్తానికి ఆది స్కిట్ బాగా చేశాడు, సో జబర్దస్త్లో ఉంటాడు. ఇంతకుముందు సుధీర్ స్కిట్ లాగే ఇది కూడా హైప్ కోసం కావాలనే చేశారని తెలిసిపోయింది. వచ్చే ఎపిసోడ్ ప్రోమోలో కూడా ఆది ఉన్నాడు. అంటే ఆది జబర్దస్త్ని వదిలి ఎక్కడికి వెళ్ళడు. జబర్దస్త్ ఆదిని వదులుకోలేదు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.